అందరికీ నమస్కారం అండి. Welcome to Mallikarjuna real estates. మీరు కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. సో ఫ్రెండ్స్, ఈరోజు మనం చూస్తున్నాం north east corner duplex house అండి. మనకి ఇంటి ముందు ముప్పై ఫీట్ల రోడ్ రావడం జరుగుతుంది. అండ్ నార్త్ సైడ్ వచ్చేసి ఇరవై ఐదు ఫీట్ల రోడ్ రావడం జరుగుతుందండి. ఈస్ట్ ఫేసింగ్లో కట్టడం జరిగిందండి. నార్త్ ఈస్ట్ కార్నర్లో ఉండడం జరుగుతుంది హౌస్. డూప్లెక్స్ బిల్డింగ్ అండి. కన్స్ట్రక్షన్ క్వాలిటీ అయితే సూపర్గా ఉందండి. ఇది పార్కింగ్ మీరు చూస్తున్నారు. మనకి పార్కింగ్లోనే వాటర్ సంపు అండ్ బోర్ కూడా రావడం జరుగుతుందండి. అండ్ ఇక్కడ set back area, wash area ఇవ్వడం జరిగిందండి సెట్ బ్యాక్లో. అండ్ ఇది సెట్ బ్యాక్, ఇది main door look, teak main door రావడం జరుగుతుందండి. అండ్ టైల్స్ క్వాలిటీ కూడా చూస్తున్నారు కదా. ఈ హౌస్ వచ్చేసి సెవెంటీ యార్డ్స్ అండి, డెబ్బై గజాల్లో కట్టడం జరిగింది. ట్వంటీ వన్ బై థర్టీ దీని డైమెన్షన్ అండి. కానీ లోపల నుంచి చూస్తే ఎవరు సెవెంటీ యార్డ్స్ అనుకోరండి. రూమ్స్ చాలా పెద్దగా వచ్చాయి, మీరు నమ్మలేరు. త్రీ బిహెచ్కే హౌస్ అండి ఇది, డూప్లెక్స్. కింద సింగిల్ బెడ్రూమ్ ఉంటుంది అండ్ పైన రెండు బెడ్రూమ్లు వచ్చాయి. ఇది కిచెన్ చూస్తున్నారు కదా, డీసెంట్ సైజులో వచ్చింది. టోటల్గా కంప్లీట్ చేసి ఇవ్వడం జరుగుతుందండి. ఇది హాల్ అండ్ ఇది మాస్టర్ బెడ్రూమ్ విత్ అటాచ్డ్ బాత్రూమ్ రావడం జరుగుతుంది. హౌస్ టోటల్గా టైల్స్ యూజ్ చేయడం జరిగిందండి, Italian tiles and U P V C windows use చేయడం జరిగింది. హై క్వాలిటీ యూపీవీసీ విండోస్ ఉంటాయండి. అండ్ మీరు చూసినట్టయితే ఈవెన్ స్టేర్స్కి కూడా టోటల్గా గ్రానైట్ యూజ్ చేయడం జరిగిందండి. అండ్ ఎస్ఎస్ రైలింగ్ యూజ్ చేయడం జరిగింది, అది కూడా హై క్వాలిటీది. ఈ హౌస్ అడ్రస్ వచ్చేసి బండ్లగూడలో ఉంటుందండి, ఈసీఐఎల్ బండ్లగూడ. ఈసీఐఎల్ నుంచి అరౌండ్ సిక్స్ కిలోమీటర్స్ ఉంటుందండి. అండ్ అవుటర్ రింగ్ రోడ్ నుంచి అరౌండ్ త్రీ కిలోమీటర్స్ ఉంటుంది. మంచి ప్రైమ్ లొకేషన్లో ఉంటుందండి. షాపింగ్ మాల్స్ కానీ సూపర్ మార్కెట్స్ కానీ అన్నీ ఒక one to one and half కిలోమీటర్లోనే అందుబాటులో ఉంటాయండి. అండ్ ఇది ఇంకొక బెడ్రూమ్, ఫాల్ సీలింగ్ డిజైన్ కూడా చూస్తున్నారు కదా, చాలా బాగుంది. త్రీ బిహెచ్కే హౌస్ అండి. అండ్ ఈవెన్ ప్రతి బెడ్రూమ్ కూడా అటాచ్డ్ బాత్రూమ్తో రావడం జరుగుతుంది. మూడు బెడ్రూమ్లు కూడా అటాచ్డ్ బాత్రూమ్తో రావడం జరుగుతుందండి. అదొక మంచి ప్లస్ పాయింట్ అని చెప్పుకోవచ్చు. అండ్ ఇది థర్డ్ బెడ్రూమ్ అండి.
టోటల్గా టైల్స్ యూజ్ చేయడం జరిగిందండి. అటాచ్డ్ బాత్రూమ్. బాత్రూమ్ సైజ్ కూడా మంచి సైజులో వచ్చాయండి. ప్రతి రూము, ప్రతి బాత్రూమ్లు కూడా మంచి సైజులో వచ్చాయి. సెవెంటీ యార్డ్స్ అంటే అసలు ఎవ్వరు నమ్మరండి, అట్లా వచ్చింది ఇల్లు. అండ్ ఇక్కడ బాల్కనీ ఇవ్వడం జరిగింది. ఏరియా చాలా పీస్ఫుల్గా ఉంటుందండి. సౌండ్ పొల్యూషన్ కానీ ఎయిర్ పొల్యూషన్ కానీ అన్నీ అసలు చాలా తక్కువ, ఆల్మోస్ట్ జీరో అని చెప్పుకోవచ్చు. అంత బాగుంటుంది హౌస్. అండ్ ఇది టెర్రస్ పైకి వెళ్ళడానికి. ఏరియా లొకాలిటీ చూస్తున్నారు కదండి, ఆల్రెడీ డెవలప్డ్ అయి ఉన్న ఏరియా అండి. చుట్టూ ఇల్లులే ఉంటాయి మనకి, రిమోట్ ఏరియా అయితే అసలు కాదండి. అండ్ ఇక్కడ వాటర్ ట్యాంక్ రావడం జరుగుతుంది. ఈ హౌస్ ప్రైస్ వచ్చేసి కేవలం ఫిఫ్టీ నైన్ ల్యాక్స్ చెప్తున్నారండి, యాభై తొమ్మిది లక్షలు మాత్రమే. నెగోషియేషన్ ఉంటుందండి, వచ్చి కూర్చొని మాట్లాడితే తగ్గిస్తారు కూడా. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కింద కనిపిస్తున్న మొబైల్ నెంబర్స్కి కాల్ చేయండి ఫ్రెండ్స్. ఇలాంటి హౌసెస్ ఎక్కువ రోజులు ఉండవండి. సో బెటర్ మీకు ఎంత వీ తొందరగా వీలవుతే అంత తొందరగా కాల్ చేయడానికి ప్రయత్నించండి. ఈ వీడియోకి అయితే ఇంత ఫ్రెండ్స్. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి. Thank you. మీరు మన ఛానల్ని Facebook మరియు Instagram లో కూడా ఫాలో అవ్వచ్చండి. లింక్స్ డిస్క్రిప్షన్లో ఉంటాయి.